మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అధ్యక్షతన మల్కాజ్గిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A I C C secretary, Telangana Pradesh Congress incharge Vishnunath పాల్గొన్నారు.
మరి దేశంలో కులాలను, మతాలను, ప్రాంతాలను విడగొడుతున్నటువంటి ఈ bjp ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద మన నాయకుడు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో వారి ఆదేశాలనుసారం మరి మన రాష్ట్రంలో, మన జిల్లాలో ఏఐసిసి ఇన్ఛార్జ్ తెలంగాణ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా ఈ యొక్క ముఖ్య కార్య ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఏఐసిసి సెక్రటరీ పిసి విశ్వనాథ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క మల్కాజ్గిరిలో మాజీ శాసనసభ్యులు పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వంలో ఈ యొక్క మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సంవిధాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా bjp ప్రభుత్వం కూడా దేశంలో కులగణన చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం, మన రాహుల్ గాంధీ గారి విజయం అని చెప్పి చెప్పక తప్పదు. అందులో భాగంగానే ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున గారు, రాహుల్ గాంధీ గారు మరి ఈ యొక్క తెలంగాణలో చేసినటువంటి కులగణనను దేశమంతా కూడా చేయాలని చెప్పి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పిసిసి అధ్యక్షులకు అందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. కావున మనం అందరం కూడా మన నాయకుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించక తప్పదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై కాంగ్రెస్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా అల్వాల్ పట్టణంలో రాజీవ్ గాంధీ విగ్రహం నుండి బీబీఆర్ వరకు సంవిధాన్ బచావో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు నర్సారెడ్డి భూపతి రెడ్డి, జిల్లా కోఆర్డినేటర్లు, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయకత్వం. జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్. మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.